హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు ఒక 5 పీసెస్ అయితే 4 మీటర్ గ్లాస్ బ్రాస్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి అవైలబుల్ Bandhani శారీస్ చూపిస్తాను. ఇదే వీడియోలో Replica శారీస్ కూడా చూపిస్తానండి. క్లియర్గా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి 4 మీటర్స్ అండి. ఓకేనా? 4 మీటర్స్ ఫుల్ పీస్ అండి, కట్స్ కాదు. 4 మీటర్స్ ఫుల్ పీస్ బ్రాసో items అండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ 170 రూపీస్ అండి. ఓకేనా? 170 రూపీస్, 4 మీటర్స్ ఫుల్ పీస్ అండి, 170 రూపీస్. ఓకేనా? 170 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగున్నాయండి. ఓకేనా? ఓన్లీ 5 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 170 రూపీస్ అండి. Bandhani శారీస్ దీంట్లో మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీసేనండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి Bandhani శారీస్. ఈ 2 ఎవరో బుక్ చేసుకున్నారు, నా దగ్గర నేమ్ మిస్ అయింది. ఒకసారి వీడియో కనుక చూస్తే కనుక ఓకేనా. ఈ 2 అనేది ఒకళ్ళు బుక్ చేసుకున్నారు. పేమెంట్ చేస్తే పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టండి. అలాగే పేమెంట్ ఎవరైతే బుక్ చేసుకుని ఇంకా పేమెంట్ ట్రాకింగ్ నెంబర్ రాలేదో వాళ్ళు నాకు ఒకసారి మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఆల్మోస్ట్ అందరికీ ఇచ్చే, నిన్న ఈవినింగ్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళంటే నిన్న 6 వరకు బుక్ చేసుకున్న వాళ్ళ అందరి ట్రాకింగ్ నెంబర్స్ ఇచ్చేసాను. ఇప్పుడు మార్నింగ్ 9:30కి డిస్పాచ్ అవుతాయండి వాళ్ళవి. లోకల్ వాళ్ళే 2 వర్కింగ్ డేస్, నాన్ లోకల్ వాళ్ళే 5 వర్కింగ్ డేస్ వస్తుంది, 5 to 6 working days. ఓకేనా? ఈ రెండు ఒక్కటే మిస్ అయింది. ఎవరో ఒకసారి నాకు వీడియో చూస్తే కనుక మెసేజ్ చేయండి. ట్రాకింగ్ నెంబర్ పేమెంట్ చేసి ట్రాకింగ్ నెంబర్ రాని వాళ్ళు కూడా మెసేజ్ చేయండి. ఓకేనా? ఓన్లీ ఒక 10 శారీస్ మిగిలినాయండి అంతే. Bandhani 3 కట్ వస్తుందండి, అంటే 3 ముక్కలు వస్తుంది. పళ్ళు బ్లౌజు ఏముండదండి, ఇలానే మొత్తం డిజైన్తో ప్లెయిన్ అయితే వస్తుంది. ఓన్లీ 130 రూపీస్ అండి. సేమ్ 2 కావాలంటే ఇది ఒక ప్యాటర్న్ ఉందండి, రెడ్ కలర్, అలానే గ్రీన్లో ఈ డిజైన్ ఉంది. సేమ్ 2 కావాలి అనుకునే వాళ్ళకి ఈ రెండు మాత్రమేనండి. ఇంకొకటి బ్లూ ఉన్నట్టుంది. మళ్ళీ ఒక 10 or 15 days తర్వాత మళ్ళీ రీస్టాక్ అవుతాయండి. ఓకేనా?
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే చేయండి. ఓకేనా? ఓన్లీ ఇవి మాత్రమే అవైలబుల్ అండి. Bandhani శారీస్ వచ్చేసి పింక్ 2 కావాలన్నా ఉన్నాయండి, ఇవి 2 కావాలన్నా ఉన్నాయి. ఓకేనా? ఓన్లీ 130 రూపీస్ అండి. మళ్ళీ 15 డేస్ దాకా అయితే ఈ స్టాక్ రాదండి. ఓకేనా? Thank you అండి. నెక్స్ట్ Replica శారీస్ చూపిస్తా, ఇదే వీడియోలో కంటిన్యూ చేస్తాను. నిన్న బండిల్స్లో చూపిస్తే క్లారిటీగా లేదన్నారని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను మళ్ళీ. ఓకేనా? ఈ కలర్ అనేది డార్క్ మెరూన్ వస్తుందండి. మీకు కనిపించే కలర్ కన్నా కొద్దిగా డార్కే ఉంటుంది. ఇవి 299 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఓకేనా? 299 free shipping. Phone clarity వల్ల కొద్దిగా డార్క్ లైట్ అనేది ఉంటుందండి, సేమ్ కలరే వస్తుంది. ఓకేనా? ఓన్లీ 299 అండి Replica శారీస్. కలర్స్ చూపిస్తూ ఉంటాను, అవి కనిపించే కలర్సేనండి. ఓకేనా? కాకపోతే కొద్దిగా లైటు డార్క్ అనేది, షైనింగ్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకేనా? రెండు ముక్కలుగా వస్తుందండి శారీ వచ్చేసి. ఒక్కొక్క దానికి బ్లౌజు ప్లెయిన్గా సపరేట్ అయినా రావచ్చు, రెండు ముక్కల శారీ కాకుండా. ఓకేనా? లేదంటే రెండు ముక్కల్లోనే వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే ఇంకా స్టాక్ లేదండి, ఇంకా నెక్స్ట్ కూడా రాదు ఇది. ఓకేనా? Replica శారీస్ నెక్స్ట్ కూడా రాదు స్టాకు. ఇది కొద్దిగా డబల్ షేడ్ టైప్ మీకు కనిపిస్తుంది కదా, గ్రీన్కి ఇలా బ్లూ డబల్ షేడ్ టైప్ వస్తుంది. ఓకేనా? ఇది కూడా అంతేనండి. ఇది వచ్చేసి బ్లాక్, వైట్. అసలు ఎంత బాగుందోనండి క్లాత్ మాత్రం. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి తెలుసు. ఇది కొద్దిగా మనకి డబల్ షేడ్ టైప్ వస్తుంది. ఇది లైట్ గోల్డ్ షేడ్ వస్తుంది. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుందండి, చూస్తున్నారు కదా. ఇది డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్. ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ అండి, గోల్డ్ కలర్.
ఒక్కొక్క శారీ 7 మీటర్స్ కూడా వస్తుందండి. ఓకేనా? ఒక్కొక్క శారీ 6 ఉంటుంది. ఇది డబల్ షేడ్ అండి. ఇది లైట్ గోల్డ్. మీకు కనిపించే కన్నా కొద్దిగా డార్క్ లైట్, ఇది డార్కే ఉందండి, డార్క్ లైట్ ఉంటుంది. ఓకేనా? చూసారు కదా ఫినిషింగ్ దగ్గరగా చూపిస్తున్నాను, ఎంత స్మూత్గా ఉందో. ఇది లైట్ వైలెట్కి గోల్డ్ ఫినిషింగ్ మిక్స్డ్ వచ్చిందండి. మీకు ఎలా కనిపిస్తుందో కానీ. ఇది లైట్ పింక్, ఇది డార్క్ గ్రీన్ అండి. బ్లాక్లా ఉంది బట్ గ్రీన్ కలర్. గోల్డ్ అయితే చాలా ఉన్నాయండి. ఓకేనా? సిల్వర్, బ్లాక్. డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకునే వాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ దుప్పటాతో సహా సరిపోతుందండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇవి క్రీమ్ టైప్ అండి, క్రీమ్ కలర్ టైపు చాలా బాగున్నాయి. ఓకేనా? అలానే 15 పీసెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏంటంటే స్పేస్ సిల్క్ వచ్చేసి అంటే మీకు 30 మీటర్స్, మీటర్ మీటర్ ముక్కలు 30 వస్తాయండి. నా దగ్గర అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ పంపిస్తాను. 30 మీటర్స్ స్పేస్ సిల్క్ కూడా 500 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీటర్ పీసెస్ పంపిస్తాను. అంటే ఒక కలర్తో 2 ముక్కలు వస్తాయండి. ఇప్పుడు పర్పుల్ ఉందనుకోండి, మీటర్ పీసెస్ 2 వస్తాయండి. అలాగ నేను మీకు 15 పీసెస్ అంటే 30 మీటర్స్ పంపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్పేస్ సిల్క్ కావాలి అని చెప్పేసి పెట్టండి మెసేజ్, వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఎక్సలెంట్ అండి పీసెస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? ఇది light pink, light onion pink అనుకోండి. ఇది డబల్ షేడ్. అసలు చూడండి ఎంత బాగున్నాయో.
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 299 అండి. 299 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. Bandhani శారీస్ బ్రాసోవి అవి సపరేట్గానే షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుంది. ఈ శారీస్తో అయితే కలిపి రాదండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 299 అండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి. నెక్స్ట్ వీడియో ఇవి అవైలబుల్ ఏమైనా ఉంటే 11కి పెడతానండి. లేదంటే జార్జెట్ 5+ అది వస్తే కనుక ఈలోపు స్టాకు అది పెట్టేస్తా. జార్జెట్ 3 ముక్కలు వస్తుంది, కట్ శారీస్ ఉంటుంది కండి 5 మీటర్స్, అవి వస్తే అవి పెట్టేస్తా. ఓకేనా? బాయ్ అండి. Thank you.